హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా ప్రియులారా. రండి, దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విని ఆశీర్వదించబడదాము, స్వీకరించుదాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుడు మంచివాడు, గొప్పవాడు. ఆయన మనలను రక్షిస్తూ కాపాడుతూ ఉన్నాడు. అనేక మంది కొరకు ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ ఉదయకాలమే ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారండి. రండి, మరి మార్కు సువార్త ఆరో అధ్యాయము యాభై వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, ధైర్యము తెచ్చుకొనుడి. Mark six fifty, take courage, it is I, don't be afraid. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, అద్భుతమైన వాగ్దానాన్ని ప్రభు మనతో మాట్లాడుచున్నాడు. ధైర్యం తెచ్చుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నాడు? ఎవరితో ప్రభు మాట్లాడుతున్నారు అంటే ప్రియులారా, యేసయ్య తన పరిచర్య కాలంలో ఒక దినాన అరణ్యంలో ఉండి సువార్తను ప్రకటించి అనేక మంది రోగులందరినీ బాగు చేసి ప్రియులారా, మరి తాను సాయం సమయంలో ప్రార్థన చేయటానికి కొండకు వెళ్ళినప్పుడు శిష్యులతో అంటాడు, మీరు అద్దరికి వెళ్ళండి, నేను తర్వాత వస్తానని చెప్పి చెప్పినప్పుడు వారు వెళుతూ ఉంటారు. సముద్రం మీద ఆ పడవలో వెళుతూ ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయితే ప్రార్థన కొరకు వెళ్ళిపోయారు. ఆ సమయంలో గొప్ప గాలి వచ్చింది. ఆ గాలి చేత, అలల చేత వారు మరి ఆ దోణి అటు ఇటు కొట్టబడుతూ ఉన్నప్పుడు వారు భయాక్రాంతులైనప్పుడు ప్రభు ఆ యొక్క నీటి మీద నడిచి వీరి భయమును పోగొట్టడానికి నడిచి వస్తూ ఉన్న సమయంలో వీరు ఇంకా భయపడుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటాము. భూతమేమో అనుకుని చాలా బెంబేలు పడిపోయినట్లుగా చూస్తూ ఉంటాం. అప్పుడు అంటున్నాడు ప్రభు, ధైర్యం తెచ్చుకోండి, నేనే అని చెప్పేసి మాట్లాడుతున్నారు. భయపడొద్దు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పరిస్థితి ఒకసారి మనము ఇమాజిన్ చేసుకుంటే మరి మనం అర్థమవుతుంది, ప్రభువు ఏ సమయంలోనైనా ఎలాంటి పరిస్థితుల్లోనైనా నీతో నాతోనే ఉంటాడు అన్న సంగతి మనకి అర్థమవుతూ ఉందండి. వెంటనే వారికి ఆశ్చర్యం కలిగింది. ప్రభు నీటి మీద నడిచి వస్తున్నప్పుడు ఆ శిష్యులందరూ కూడా ఆశ్చర్యపడినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. పిల్లరా, మన యొక్క జీవితాల్లో కూడా కొన్ని సమయాలలో చాలా ఆశ్చర్యకరమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ప్రభువు చేసే కార్యాలు మన కన్నులకు ఆశ్చర్యంగా ఉంటాయి. మనము బలహీన సమయంలో, మనము మరి శోధనకు గురి అవుతున్న సమయంలో, మన కష్టకాలంలో, దిక్కులేని పరిస్థితులలో ప్రభు మన ప్రక్కనే ఉంటారండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇక్కడ ప్రభు ఆ సమయంలో ధైర్యం వహించండి అని చెప్పి వారికి ప్రత్యక్షమైనట్టుగా చూస్తూ ఉన్నామండి. శిష్యులు బాధపడ్డము, శిష్యులు భయపడ్డము ప్రభుకి ఇష్టం లేదండి. ప్రభు వెంటనే వచ్చారండి. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజున నీవు నేను కూడా బాధపడము, భయపడము, మరి ఏదో మరి లోకంలో ఏ వేటిని జయించలేకుండా కృంగిపోయిన స్థితిలో ఉండడము ప్రభు చూస్తూ ఊరుకోడు. నీ ప్రక్కనే ఉంటాడు, నీతోనే ఉంటాడు. మీరు భయపడొద్దు, ధైర్యంగా ఉండండి అని చెప్పి ప్రభు అనుక్షణము నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులరా, ఈ రోజున నీకు ఎలాంటి భయాలు ఉన్నాయి? ఎలాంటి దీనావస్థలో నీవు ఉన్నావు? ఎలాంటి భయంకరమైన పరిస్థితులలో నువ్వు కూరుకుని పోయావు? మరి ఇవన్నీ కూడా నేను నెట్టుకు రాలేకపోతున్నానని చెప్పి అంటూ ఉన్నావు. ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకోండి, ధైర్యం తెచ్చుకోండి, నేనే నేను మీతో ఉన్నాను, భయపడొద్దు అని చెప్పి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇక ఎందుకు భయము? ప్రభు నాతో ఉన్నాడనే ఒక స్థిరమైన నిశ్చయం నువ్వు కలిగి ఉంటే ఎలాంటి గాలి తుఫానులు నీ మీదకి వచ్చి పడినప్పటికీ, ఎలాంటి అలలు పొంగు చేత నీవు కప్పబడినప్పటికీ ఏ భయము నిన్ను ఆవరించదు. ఎందుకంటే ప్రభు నా పక్షంగా ఉన్నాడని చెప్పి గొప్ప ధైర్యంతో నువ్వు ముందు కొనసాగలవని చెప్పి తెలియచేస్తున్నాను. ప్రభువుని బట్టి మనం ధైర్యం తెచ్చుకుందాము, ప్రభులో ముందుకు కొనసాగుదాము. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి ధైర్యంతో మనం ముందుకు సాగిపోయే భాగ్యం ప్రభు ప్రసాదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. మరి నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఐదవ వచనం, నీ దేవుడైన యెహోవాని సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు నీ యొక్క ఆహారమును పానమును దీవించి నీకు సమృద్ధిని ప్రసాదిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మరి స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నువ్వు మాకు ప్రత్యక్షమవుతున్నావు, మమ్మల్ని దర్శిస్తున్నావు, దీవిస్తున్నావు, కనికరిస్తున్నావు, కాపాడుచున్నావు. ప్రభువా, నీకు స్తోత్రాలు. ధైర్యం తెచ్చుకోండి అని చెప్పి వాగ్దానం చేస్తున్నావు ప్రభువా. అవును, మా ధైర్యం సడలిపోయిన సమయంలో, మేము భయమునకు గురి అయిన సమయంలో ప్రభువా, మీరు మా ప్రక్కనే ఉండి వెన్ను తట్టి మమ్మలను ఓదార్చి ధైర్యపరిచి బలపరిచి స్థిరపరిచి దేవుడుగా ఉన్నందుకు నీకు స్తోత్రాలు. నీ వంటి వారు ఈ లోకంలో ఎవరున్నారు నాయన? నువ్వు మహాదేవుడవు తండ్రి, నీకు స్తోత్రాలు. నీ కార్యం మా పట్ల జరిగించి మహిమ పొందుకోమని, నీ సన్నిధి మాతో ఉంచమని ప్రభా నాయన, నేను ఈ దిన దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. నాయన తండ్రి, ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. అయినా ఎవరైనా తండ్రి చీకులో, చింతలో, బాధలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందుల్లో ఉంటే విడిపించి రక్షించండి ప్రభా. నీ స్తోత్రాలు నాయన. మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి ప్రభా. నాయన తండ్రి, ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపి నడిపించమని, అన్ని విషయాల్లోనూ మీరే తోడుగా ఉండమని యేసు పరిశుద్ధ నామమును వినయంతో బ్రతిమలాడి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండిన సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. Amen, amen. Have a wonderful day. God bless you all.